Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఖమ్మం ఎక్సైజ్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఖమ్మం ఎన్ఫోర్స్మెంట్ సీఐ సర్వేశ్వర ఆధ్వర్యంలో ఖమ్మం కార్పొరేషన్ పరిధిలోని ఎన్టీఆర్ సర్కిల్ కొత్త బస్ స్టాండ్ వద్ద తనిఖీలు చేయగా మహారాష్ట్రకు చెందిన ముగ్గురు వ్యక్తుల వద్ద నుండి 30 కేజీల ఎండు గంజాయిని, రెండు మొబైల్స్ ఫోన్ స్వాధీనం చేసుకోవడం అయింది. అధికారులు వీరిని విచారించగా ఒడిశా రాష్ట్రం నుండి మహారాష్ట్రకు ఎండు గంజాయిని తీసుకువెళ్లే క్రమంలో ఖమ్మం వద్ద అధికారులు ఇద్దరు మహిళలతో సహా ఒక వ్యక్తిని పట్టుకున్నారు. పట్టుకున్న గంజాయి విలువ రూపాయలు 8 లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు. ఇటు దాడులలో ఎస్ఐలు మొబాషిర్ అహ్మద్, సిబ్బంది బాలు, హరీష్, వెంకట్, సుధీర్, హనుమంతరావు, విజయ్, స్వరూప్, బేబీ విజయ్లు పాల్గొన్నారు.
సార్, వీడియో తీసుకో.